OG సినిమా విడుదల సందర్భంగా Andhrapradesh IT శాఖ మంత్రి Nara Lokesh OG కి సంబంధించి Pawan Kalyan ఉద్దేశించి ఒక ఆసక్తికరమైన ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఆ ట్వీట్ ఏంటంటే, OG అంటే ఒరిజినల్ పవర్ స్టార్, కానీ Pawan Kalyan మాత్రం ఒరిజినల్ GOD, అంటే ఆయన అభిమానులకు ఒరిజినల్ GOD అంటూ ఆయన ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ సినిమా రిలీజ్ సందర్భంగా Nara Lokesh అంటే ఈ సినిమా సూపర్ హిట్ కావాలని ఆయన ట్వీట్ ద్వారా మరి Pawan Kalyan కు, అదేవిధంగా Pawan Kalyan అభిమానులకు విశేష అంటే శుభాకాంక్షలు అయితే తెలపడం జరిగింది. అయితే OG సినిమా ప్రస్తుతం మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా నిలిచింది. సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి మొదలుకొని అంటే ఈ రోజు వరకు కూడా మరి OG సినిమా సృష్టించిన సునామీ అంతా ఇంతా కాదు. ఒకవైపు ఆరోపణలు, ఒకవైపు అభిమానుల కేరింతలు, సినిమా ఇండస్ట్రీ ఒక పండుగలాగా ఈ వాతావరణాన్ని అయితే ప్రస్తుతం సెలబ్రేట్ చేసుకుంటా ఉంది. అయితే Pawan Kalyan మరి గత సినిమాల్లో ఉండే అన్ని అంశాలను ఈ సినిమాలో పొందుపరిచి Director Sujeeth అద్భుతంగా తీర్చిదిద్దాడని, ఖుషిలో ఉండే చిలిపితనం, అదేవిధంగా పవన్ సినిమాల్లో ఉండే ఒక డిఫరెంట్ ఫైట్స్ కావచ్చు, అదేవిధంగా పవన్ను కొత్తగా చూపించాలనే ఉద్దేశంతో ఒక గ్యాంగ్స్టర్ నేపథ్యంలో ఒక డిఫరెంట్ లుక్లో పవన్ని చూపించడం కావచ్చు, సినిమాలో పాటలు కావచ్చు, తర్వాత ఈ సినిమాలో లవ్ డ్రామా కావచ్చు, అన్నీ జొప్పించి అద్భుతంగా తెరకెక్కించారని అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. మొత్తం మీద సినిమా కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. పవన్ మళ్ళీ బ్యాక్ అయ్యాడు అని చెప్పేసి కూడా అభిమానులు సినిమాకు సంబంధించి మరి Pawan Kalyan శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ OG సినిమాను బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మొత్తం మీద Pawan Kalyan అయితే సూపర్ డూపర్ హిట్ కొట్టడని, ఇది కలెక్షన్ల మోత అని, ఊచకోత అని చెప్పేసి ఆయన అభిమానులు అయితే సంబరాలు చేసుకుంటున్నారు.